Welcome to MV news. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఒకే రోజు 15 గ్రామాలను చుట్టేసిన ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహించిన వైసీపీ పార్టీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్. ఆర్సీపురం నుంచి మొదలెట్టిన పర్యటన కురువాడ, తాండవ, మాధవనగరం, తాళ్లపాలెం, దారగంగవరం, యాళ్ళూరు, అగ్రహారం, కొత్త ఎల్లవరం, మర్రిపాలెం, వెన్నెలపాలెం, తాండవ జంక్షన్, డి ఎర్రవరం, జిల్లేడుపూడితో ముగించిన పర్యటన. ఈ సందర్భంగా చెర్లోపాలెం వరకు జరగవలసిన యాత్రను చెర్లోపాలెం విలేజ్కి సమయం చాలక చెర్లోపాలెం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ, నర్సీపట్నం నియోజకవర్గంలో నేను గెలిస్తే ఒకరిని ఎమ్మెల్యేనని, అయ్యన్న పాత్రుడు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలని, అదేవిధంగా మీ ఇంట్లో మంచి జరిగిందంటేనే నాకు ఓటేయని ఈ సందర్భంగా అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news.
బైకులు వెళ్ళవాలా, బైకులు వెళ్ళవాలా? బైకులు వెళ్ళే ముందుకి. అదేవిధంగా మన నాయకులు మాట్లాడుతూ హౌసింగ్ ఇస్తున్నారు, ఇల్లు వస్తున్నాయి.
గణేశన్న విజయ ఢంక మోగించాలా, ఓ గణేశన్న గెలుపే మనదన్నా. జగ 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 నినాదం వాడ ఊరిస్తాలా. జై జగనన్నా, జై జై జగనన్నా. గడప గడపలోకి నేరుగా సాయమందుతుంది. పల్లె పల్లె పండగ చేసుకుంటుంది.
గడప గడపకు పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
గుండెలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగన్ ఎజెండా.
మహిళలందరికీ కూడా ఒక్కొక్కసారి చేతులు నమస్కారం తెలుపుకుంటున్నాను. అమ్మ మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. నమస్కారం అమ్మా, thank you. బడికి వెళ్ళాలంటే తల్లి పంపించాలి కనుక ఆ తల్లి పేరు మీద 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని మొదటి సంవత్సరం ఇచ్చారు. రెండో ఏడాది 13,000 ఇస్తూ
గడప గడపలోకి నేరుగా సాయమందుతుంది. పల్లె పల్లె పండగ చేసుకుంటుంది.
అది మీ అందరూ తెలుసు. ఈ 5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏ విధమైన కార్యక్రమాలు చేశారు మీ అందరూ చూశారు. మనం ఎక్కడ కూడా పార్టీలు చూడలేదు, రాజకీయాలు చూడలేదు. అర్హులైతే చాలా అర్హులైన ప్రతి వారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. ఈ రోజు జగనన్న అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, అలాగే అనేక పథకాలు అందరూ కూడా కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ కాకుండా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా అందించాము. దయచేసి మంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం. వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండం పనిచేస్తుంది. అందుకనే రేపు రాబోయే రోజులు కూడా మరి ఇవన్నీ కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ కొనసాగుతూ మరెన్నో సంక్షేమ పథకాలు చేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారమ్మా. దయచేసి మీరు ఏదైతే మొన్న జరిగిన 2019 ఎన్నికలు జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా మీరందరి తాలూకా ఆశీస్సులు అందించి మంచి మెజార్టీ అందించారు, అదే విధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా మీ బంధువులు కానీ మీ అందరికీ కూడా చెప్పి మళ్ళా జగనన్న మనం అందరం చేసుకోవాలి. ఎందుకంటే జగనన్న ఉంటేనే ఈ పథకాలన్నీ కొనసాగడం కాకుండా మంచి జరుగుతుంది ఈ రోజు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో మాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే ఎక్కడ మనం పార్టీని చూడకుండా చేస్తాం కార్యక్రమం, వాళ్ళు వైఎస్ఆర్ ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని చూడకుండా చేస్తాం. అందుకని జగనన్న ఒక మాట ఇచ్చాడంటే మాట తప్పడం సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అందుకని మళ్ళీ అలాంటి నాయకుడిని మనం అందరం తెచ్చుకోవాలంటే మీ అందరి తాలూకు ఆశీస్సులు అందించాలమ్మా. అందుకే రేపు జరగబోయే ఎన్నికల్లో మరి రెండు, ఒకటి ఎంపీ అయిన బూడి ముత్యాలరెడ్డి గారికి ఒక ఓటు, నాకు కూడా ఒక ఓటు, 2 ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ అందరి తాలూకు ఆశీస్సులు అందించడమే కాకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీ తండి. అలాగే.